పరమేశ్వరుడు సభలో ఉన్నాడు. చుట్టుముట్టు కొన్ని వేల మంది దేవతలు కూర్చొని ఉన్నారు. వారందరితో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. సభలో నుంచి లేవడం మంచిది కాదు అనేటువంటి ఒక ఉద్దేశం చేత శివుడు సభలో నుంచి లేవక మామతో మాట్లాడలేదు. అది దక్షునికి కోపం వచ్చింది. నేను మామగారిని, ఇంత పెద్ద మనిషిని నేను వస్తే అల్లుడు నాకు ఇంత మర్యాద చేయలేదు, ఇంత గర్వమా శివుడికి అని చెప్పి అహంకారం చేత గిర్రున తిరిగి వెనుకకి వెళ్ళిపోయాడు. యాగం గురించి ఇంత పెద్ద యజ్ఞం చేస్తున్నాడు, మీరు యజ్ఞానికి రావాలని చెప్పి కూతురుకు కానీ అల్లుడికి కానీ చెప్పలేదు. ఇక్కడ యాగం ప్రారంభమైంది. అందరు వచ్చారు. బ్రహ్మ, విష్ణుమూర్తి తదితరులు, ఇంద్రాదులు వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద ఋషులందరూ కూడా వచ్చారు. యాగం ప్రారంభం కాబోతూ ఉంది. అందరు అడిగారు, ఏంటి యాగకర్త శంకరుడు శివుడు రాలేదా అన్నారు. శివుడు లేనిది యాగం లేదు అక్కడ, ఎక్కడ కానీ ఇప్పటికైనా అంతే. శివుని యొక్క ఆహ్వానం కావాల్సింది అక్కడ. శివుడు లేనిది యాగం కాదు. శివుడు లేదు, యాగం ఎలా చేస్తాం, అతను అవసరం లేదు, మీరు చెయ్యండి అన్నాడు. అయ్యా ఎలా చేస్తామయ్యా, త్రిమూర్తులలో శివుడు లేకపోతే యాగం ఎలా అవుతుంది అని చెప్పి అందరు కూడా ప్రశ్నించారు. లేదు, శివుడు లేకున్నా పర్వాలేదు, యాగం చేయాల్సిందే అన్నారు. మాదేం పోయింది, యజమాని చెప్తున్నారు, మేము చేస్తామనుకున్నారు. వీళ్ళు యాగం ప్రారంభం చేశారు. దేవతలంతా కూడా యాగాన్ని చూడడానికి వెళ్తున్నారు. అందరు వెళ్ళడము ఆ కైలాస పర్వతం నుంచే రావాలి. అది దక్షిణాపథంలో జరుగుతుంది. చూడండి ఒక్క విషయము, మన భారతదేశము ఎంత శక్తివంతమైనటువంటి దేశము, మన సాంప్రదాయము ఎంత శక్తివంతమైనటువంటి ఒక సాంప్రదాయము. ఆ దక్షుడు చేసేటువంటి ఒక యజ్ఞము మన భారతదేశంలోనే జరుగుతూ ఉంది. కైలాస పర్వతం అనుకుంటాం మనం, కైలాస పర్వతం హిమాలయ పర్వతం దగ్గరే ఉందంటారు. మానస సరోవరము కైలాస పర్వతం అక్కడే ఉంది. ఇలాంటి పవిత్రమైన యొక్క మన భారతదేశం, మన సాంప్రదాయం, అందరు కూడా వస్తున్నారు. వచ్చేటప్పుడు ఉడుచుకొస్తారా, రథాలలో వాళ్ళ వాళ్ళ వాహనాలలో వాళ్ళు వస్తూ ఉంటూ అలజడి చేస్తూ వస్తున్నారు. అప్పుడు దాక్షాయణి తన చెలికెత్తల్ని అడిగింది, ఏంటి అలజడి అవుతుంది, దేవతలంతా కూడా ఎక్కడో పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, తొందర తొందరగా అలజడి చేస్తున్నారు ఏంటని చెప్పి చెలికెత్తల్ని అడిగితే, అమ్మా మీ నాన్నగారు పెద్ద యజ్ఞం చేస్తున్నారట, అందరూ వెళ్తున్నారు, మీరు ఎప్పుడు వెళ్తారని అడిగారు.
మా నాన్నగారు యజ్ఞం చేయడం ఏంటి, మేము వెళ్ళకపోవడం ఏంటి, నాకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి సరాసరిగా భర్త దగ్గరికి వెళ్ళింది. ఇది ఏమండి, నాన్నగారు యజ్ఞం చేస్తున్నారట, మీకు చెప్పారా? మర్చిపోయిన మీరు నాకు చెప్పలేదు. లేదే దాక్షాయణి, లేదు, మీ నాన్నగారు నాకేం చెప్పలేదు. మొన్న వచ్చాడు, నేను సభలో ఉన్నాను, దేవతలతో మాట్లాడుతున్నాను, నేను పలకరించలేదు, ఆ కోపంతో వెంబడే తిరిగి వెళ్ళిపోయాడు, అంతేగాని నాకేం చెప్పలేదు. మనను ఆ బిడ్డను అల్లుణ్ణి ఒక యజ్ఞానికి ఆహ్వానించకుండా ఎలా చేస్తున్నారు యజ్ఞము? అందులో మీరు పరమేశ్వరులు, లయకర్త, ప్రపంచాన్నంతా కూడా చేతిలో పెట్టుకుంటున్నారు. మీ ఆజ్ఞ లేనిది శివునాజ్ఞ లేనిది చీమైనా కరవదన్నటువంటి ఒక శాస్త్రం ఉంది. మీ ఆజ్ఞ లేనిది ఒక ఏది నడవదే. మీ ఆజ్ఞ లేకపోతే బ్రహ్మదేవుడు సృష్టించలేడు, విష్ణుమూర్తి పరిపాలించలేడు. మరి అలాంటి మిమ్మల్ని పిలవకుండా యాగం చేస్తున్నాను, పోనీలే చేసుకొనీలే, మనం వెళ్దామండి. ఆహ్వానం లేని చోటికి వెళ్ళి అవమానపడకూడదు దాక్షాయణి, వెళ్ళవలసిన అవసరం లేదన్నాడు. లేదండి, నాన్నగారే కదా, మా నాన్నగారే కదా, వెళ్దాం పదండి అంది. లేదు దాక్షాయణి, ఆహ్వానం రాలేదు, ఆహ్వానం లేనిది వెళ్ళకూడదు, తప్పు అన్నాడు. దాక్షాయణి మొండిపట్టు పట్టింది. ఎలా అయినా సరే నాన్నగారింటికి పిలిచేదేంటి, నాన్నగారింట్లో కార్యక్రమం జరిగితే అతను పిలువ తొందరలో ఉండి మర్చిపోయాడేమో, వెళ్దాం పద అంది. నేను రానన్నాడు శివుడు. అయితే నేనైతే వెళ్తాను మా పుట్టింటికి, నాన్నగారు నన్ను పిలవాలని ఏముంది, నేను వెళ్తానని చెప్పి దాక్షాయణి సూట్ కేసులో బట్టలు గిట్టలు అన్నీ పెట్టుకొని చక్కగా దక్షుని యొక్క నగరానికి వచ్చింది. దక్షుడు యాగం ప్రారంభమైంది. ఆ మండపంలోకి అక్కడికి ప్రధాన ద్వారంలోకి ఆ దాక్షాయణి వస్తూనుంటే దక్షుడు, నిన్నెవరు పిలిచారు, ఎవరు రమ్మన్నారు దాక్షాయణి అని చెప్పి కోపానికి వచ్చాడు. నాన్నగారు నేను దాక్షాయణి తెలుసు, నీకేం ఆహ్వానం ఇవ్వలేదే, నేను రమ్మని బొట్టు పెట్టి పిలవలేదే అని చెప్పి కోపానికి వచ్చాడు. దేవతలంతా కూడా భయపడుతున్నారు. ఏంటి, పరమశివుని భార్యను దాక్షాయణిని ఈ విధంగా తిరస్కరిస్తున్నాడే కన్న తండ్రి అని చెప్పి భయపడుతున్నారు, ఏమవుతుందో అని చెప్పి. దాక్షాయణి విపరీతంగా తిట్టాడు. నీ భర్త కట్టుకోవడానికి బట్ట లేనటువంటి వాడు, చర్మాలు ధరించి బతుకుతాడు, తినడానికి చిప్పలేదు నీ భర్తకు, కపారంలో చిప్ప భిక్షమెత్తుకుంటాడు, ఒంటికి పూసుకోవడానికి సుగంధాలు కాదు, ఆ శ్మశానంలో ఉన్నటువంటి ఒక బూడిది పూసుకొని తిరుగుతాడు నీ భర్త. అలాంటి వారిని ఇలాంటి మహాసభ మహాయజ్ఞానికి ఆహ్వానం లేదు.
నేను పిలవలేదు, పిలవని చోటికి ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి ఆమెను ఆ దాక్షాయణ్ణి పరమేశ్వరుణ్ణి అనేక రకాలుగా చీత్కారమైన యొక్క వాక్కుల చేత నిందించాడు. దాక్షాయణికి బాధ కలిగింది. ఎంత కూతురైనా తన భర్తను తిట్టేటప్పటికీ ఏ స్త్రీకైనా కోపం వస్తుంది. తనని తిడితే ఓర్చుకుంటుంది, కానీ భర్తను తిడితే మాత్రం ఏ స్త్రీ ఓర్చుకోదు. ఇది భారతీయమైన ఒక సాంప్రదాయం. తనను తిట్టినా బాధపడుతుంది, తనను ఎంత తిట్టినా ఏమి తిట్టినా బాధపడుతుంది, ఎంత అవమానం చేసినా బాధపడుతుంది. కానీ భర్తను ఒక్క మాట అంటే మాత్రం ఏ స్త్రీ కూడా ఓర్చుకోదు. భర్తను ఎప్పుడైతే తిట్టాడో దక్షుడు, ఆ దాక్షాయణి ఓపుకోలేకపోయింది. ఓపుకోలేక అగ్నిగుండంలో పడ్డదని చెప్పి కొందరంటారు. కాదు, ఆమె యొక్క యోగం అనేటువంటి ఒక అగ్ని చేత శరీరాన్ని దహించేసుకుంది.